ఆత్మీయులారా, నమస్కారం. ఎంతో పరమ పావనం సుదినమైనటువంటి ఈ శుభవేళ, ఈ ఆదివారం సంధ్యా సమయంలో పరమ పూజ్యులైన భరద్వాజ master గారిని సంస్తుతి చేసుకునేటువంటి శుభ సత్సంగానికి శుభాహ్వానం పలుకుతూ ఈ తొలి ఏకాదశి నాడు మనం ఈ సత్సంగాన్ని స్మరణతో చేసుకోగలగడం మన ధన్యత. మీ అందరి రూపంలో ఉండే పరమాత్ముణ్ణి శత సహస్ర కోటి వందనాలతో నమస్కరిస్తూ ఈ సత్సంగాన్ని చేసుకుంటున్నాం. మనం ఎంతో ధన్యాత్ములం. ఎందుకనంటే పూజ్యులు భరద్వాజ master గారు మనకు లభించారు. ఆయనతో సుమారు రెండు దశాబ్దాల పాటు సన్నిహితంగా మెలగగలిగే ధన్యత మన జీవితంలో పరమాత్ముడిచ్చిన అపార కృపా విశేషం. అదేవిధంగా ఏ పని అయినా సంపూర్ణంగా క్షుణ్ణంగా తెలుసుకోవటం, తెలుసుకున్న దాన్ని వీలైనంత వరకు అలా ఆచరించటం, దాని ద్వారా ఒక అమృత ఫలాలను పొందటం, ఆ విధంగా జీవితాన్ని సుసంపన్నం చేసుకోవటం అనే రీతిలో మహాత్ముల ప్రబోధానికి తనదైన శైలిలో మానవాళికి ప్రబోధం చేసిన మహానుభావుడు master గారు. ఈరోజు అనేక విశేషాలున్నాయి. master గారు మొత్తం భారతదేశంలో ఉద్భవించిన మహనీయులు అందరినీ సాయి రూపంగా గౌరవించేవారు. అదే సాయిను ప్రార్థించారు ఆయన, తండ్రి అపారమైన మీ కృపా అనుగ్రహం వల్ల తమరిక్కడ నిత్య నివాసిగా చిన్మయంగా ఉన్నారని తెలిసింది. కానీ తమరు దేహంతో ఉన్నప్పుడు చూచే అవకాశం లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోనే Baba దేహం విడిచారు. ఆ తరువాత ఇరవై సంవత్సరాలకు master గారు భూమి మీదకు వచ్చారు. అదే కాకుండా ఆయనకు ఆ మధురానుభవం కలిగే వేళకు నలభై సంవత్సరాలు అయింది. అయితే భగవంతుడు ఎంత కరుణాసింధు అంటే నలభై ఐదు ఏళ్ల తరువాత సాయిబాబాతో గొప్ప అనుబంధం, గురువుతో అనుబంధం కలిగి ఆ గురుభక్తుడు సాయి సంబంధించిన ప్రతి విశేషాన్ని సేకరించి తాను అనుభూతి చెంది మనందరికీ పంచారు. అది విశేషం. ఆ విధంగా చూస్తే ఆయన జ్ఞానేశ్వరి భగవద్గీత చదువుతూ జ్ఞానదేవుడి గురించి పరమాద్భుతంగా చెప్పేవారు. ఆ జ్ఞానదేవుడికి ఈనాటికి ఒక విశేషం ఉంది. అట్లాగే తుకారాం అభంగాలను అనేక సార్లు ప్రస్తావిస్తూ ఆ వాటిలో ఉండే పరమోన్నతమైన భక్తి తత్వాన్ని, ఒక సార్వకాలికమైన అందరికీ ఆమోదయోగ్యమైన ఆ భక్తిని, అందులో ఉండే తత్వాన్ని కూడా ఆయన అప్పుడప్పుడు ప్రస్తావిస్తూ ఉండేవారు. సాయితత్వంలో వెనక ఉండేటటువంటి వజ్రాల మనుల గనుల వంటి ఉదంతాలవి. ఆ మహానుభావులు ఆ మహారాష్ట్ర ప్రాంతమంతా ఆ విధంగా సాయినాథుల వారికి ముందు ఆ విధంగా ప్రచోదయం చేసి ఉన్నారు. అందుకనే అక్కడ వార్కరి జరుగుతూ ఉండేది. వార్కరి అనే మాటకు తెలుసు కదా, నడక ఉద్యమం. అది ఇరవై ఒక్క రోజులు పూర్తయి ఈ రోజున పండరిపురం చేరుతుంది.
పాండురంగ భక్తులు మరాఠా ప్రాంతంలో అన్ని ప్రాంతాల వారు పూనాకు దగ్గరగా ఉండే అలండి అనేటువంటి జ్ఞానేశ్వరుడి స్థలాన్ని నుంచి, తుకారాం ఆయన నివాసం దేహు అనేటువంటి అక్కడికి కొంత దూరంలో ఉండే ఊరు నుంచి ఈ వార్కరీ ఉద్యమం ఓ విభిన్నమైన రహదారులలో నడిచి మహోజ్వలమైనటువంటి చైతన్య స్ఫూర్తితో మహా ఆనందంగా వస్తుంది. వాళ్ళకి అలసట లేదు, ఆయాసం లేదు, ఆ అంత కుల మత జాతి ప్రే ఏ భేదం లేదు, అందరూ కలిసి ఒకే పద్ధతిలో నడక ఉద్యమం. అందులో ప్రతివారు ఎక్కడైనా ఒక చిన్న తాకాల్సి వస్తేనో మాట్లాడాల్సి ఏదైనా చిన్న విషయం వస్తే మహాభక్తిగా ఎదుటివాడు పాండురంగడిని నమస్కరిస్తారు. ఆ సంస్కారం ఉంది దాంట్లో. ఆ ఉద్యమం పూర్తయ్యేది ఈ తొలి ఏకాదశి నాడు. ఈరోజు పండరీపురం మొత్తం కిక్కిరిసిపోయి పట్టణంతమంది జనం ఉంటారు. ఈరోజు పాండురంగడి దర్శనం చేసుకునే వాళ్ళు ప్రత్యక్షంగా ఎంతమంది ఉంటారంటే లోపలికి వెళ్ళి అక్కడ విగ్రహ రూపమైనటువంటి ఆ చిన్మయధారిని తాకగలిగేవారు ఒక ఒకటి రెండు వందల రెండు లక్షల మంది ఉంటే, ఆ అవకాశం లేని వారు పదుల లక్షల మంది ఉంటారు. ఎవ్వరు ఫీల్ అవ్వరు. ఏం ఫీల్ అవ్వరు? ఇక్కడికి వచ్చాం, ఈ నామం పాండురంగ నామాన్ని విన్నాం, ఇదిగో ఈ వైభవోపేతమైన దీన్ని చూడటంతోనే వార్కరీ పూర్తయిందని భావించి పై సంవత్సరానికి మళ్ళీ వస్తామని మొక్కుకొని వెళతారు. అది అక్కడ విశేషం. భరద్వాజ master గారు ఈ వివరాలన్నింటినీ ఎంతో ఎంతో ఇదిగా వివరించి చెప్పేవారు. ఎప్పుడైనా అవకాశం ఉంటే మీరు ఎవరైనా సరే భారతీయులమైన మనం వార్కరిని చూడాలి. ఆ విధమైన ఒక భక్తి ఉద్యమం ఎంతటి ప్రభావశీలమైందో, భక్తి ఉద్యమాలలో ఎంతో ప్రభావశీలమైంది వార్కరి. అది మహారాష్ట్రలో జరుగుతుంది. అది ఈనాడు ముగుస్తుంది. దాన్ని మనం బిడ్డ బిడ్డల తరం తెలియజేసుకోవాలి. అవకాశం ఉన్న వాళ్ళని తప్పకుండా పాల్గొనాలి. కనీసం ఏదో విధంగా దాన్ని స్మరించాలి, తలుచుకోవాలి. దాని యొక్క సత్ప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది. ఆ విధంగా తన సత్సంగంలో ప్రవచించిన మాస్టారి భావం నెరవేరుతుంది. ఆ భావానికి నమస్కారం. ఇంకొకటి ఏంటంటే, master గారు ఎంతో పరవశంతో చెప్పిన సాయి భక్తుల ఉదంతాల్లో దీక్షిత్ ఒకరు. దీక్షిత్ మహాపరమోన్నత భక్తుడు. ఆయన ఆయన నిన్నటి రోజు దేహత్యాగం చేసిన రోజు. ఆయనట ఎప్పుడైనా కూడా ఎవరైనా వెళుతూ ఉంటే ఖాళీ దొరికినప్పుడల్లా మనసుకు అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహిమే సాయినాథ ప్రభో అని ఆయన ఎప్పుడు అనుకుంటూ ఉండేవారట.
Baba అన్నారు, నా కాకాను నేను విమానంలో తీసుకెళ్తాను అని ఒక సందర్భంలో. ఆ విమానంలో తీసుకెళ్ళిన తీరు ఆ పరమాద్భుతం. ఆయన ఊర్లో ఉన్నారు, ఎక్కడ బొంబాయిలో ఉన్నారు. విల్లేపార్లి నుంచి బయలుదేరి దేశ్ముఖ్ హాస్పిటల్లో ఉండే వాళ్ళ కుమారుణ్ణి ఒకసారి పలకరించటానికి తన స్నేహితుడైనటువంటి అన్నాసాహెబ్ దబోల్కర్ అనే హేమాద్ పంత్తో కలిసి బయలుదేరాడు. మధ్యలో కొంచెం లేట్ అయింది, వీళ్ళ కోసం రైలు కూడా లేట్ అయింది. కిక్కిరిసిన రైల్లో ఎక్కగానే ఎవరో స్థలం ఇచ్చారు. ఆ హేమాద్ పంత్తో ఏమన్నాడు, అన్నాసాహెబ్ చూచావా Baba ఎంత దయామయుడో, మన కోసం రైలు ఆలస్యం చేశాడు, మనం వచ్చిన తర్వాత మనకు సీట్ ఇప్పించి ఇలా ఉపశమింపజేశాడు, ఆయన కరుణ ఎంత గొప్పదో అని సాయి కరుణలో పులకాంకితుడై అట్లా చూస్తూ వెంటనే కొద్దిగా కళ్ళు మూసుకొని సాయి స్మరణలో లీనమై ఉంటాడేమో అంతే. తర్వాత స్టేషన్ వచ్చింది. బొంబాయిలో దగ్గర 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 స్టేషన్లు వస్తాయి. వచ్చిన తర్వాత అన్నాసాహెబ్ అనే హేమాద్ పంతు తాకి చూస్తే లేడు. ఆయన ఎప్పుడో సాయి తీసుకెళ్ళిన విమానంలో వెళ్ళిపోయాడు. సాయి భక్తుల మరణాలలో అత్యద్భుతమైన మరణం ఏమిటి అంటే మొదటిది కాకాసాహెబ్ గారిది, రెండవది భరద్వాజ్ master గారు. master గారు కూడా ఆయన నిత్యకృత్యం అంతా పూర్తి చేసి అక్కలకోటి స్వామి పాదుకలను గుడికి పంపించి నాడు పూర్తి చేస్తున్న సాయి చరిత్రలో లోకా సమస్త సుఖినో భవంతు అన్న ముగింపు వాక్యాలు రాసి కొన్ని క్షణాల తర్వాత అట్లా అంతలోకి సాయిని చూస్తూ స్మరిస్తూ అలా ఐక్యమైపోయారు. ఎలా జీవించాలో కాదు, ఎలా మరణించాలో కూడా తెలిసిన ఘనులు master గారు, ఆయన కాకా దీక్షిత్. అదేవిధంగా మనకు ఎన్నో విశేషాల సమాహారం ఈరోజు ఉంది. దగ్గరలోనే మన గురు పూర్ణిమ వస్తుంది. సాయి స్పష్టంగా చెప్పినటువంటి పండుగ గురు పూర్ణిమ. మనందరం వ్యాస పూర్ణిమ చేసుకోమని మరిచిపోయిన పండుగను జ్ఞాపకం చేశారు. సాయిబాబా చెప్పిన పండుగ చేసుకోమని చెప్పిన ఏకైక పండుగ గురు పూర్ణిమ. చేసుకోండి అని చెప్పిన స్తోత్రము విష్ణు సహస్రనామము, అలా కొన్ని ఉన్నాయి కదా. వాటిలో గురు పూర్ణిమ దగ్గర వస్తుంది, ఆషాఢ శుద్ధ పూర్ణిమ. ఈ ఆషాఢ మాసము ఒక ప్రత్యేకత సంతరించుకున్నదనమాట. ఇందులో ఇది శుక్లపక్షం.
కాబట్టి గురు పూర్ణిమకు ముందు వస్తున్న ఈ సత్సంగం మనకెంతో ముదావహం. మనం గురు పూర్ణిమకు శుభాహ్వానం పలుకుందాం. ఎవరికైనా సాధన, స్మరణ, సత్సంగము, పారాయణ వీటి మీద ఆసక్తి ఉండి, భక్తి ఉండి, శ్రద్ధ ఉంటే మనందరం వీలైనంత శ్రద్ధగా వాటిని చేసుకునేందుకు పరస్పరం మేల్కొలుపు చెప్పుకుందాం. భుజం తట్టుకొని మనందరం అట్లా సమాయత్తం అవుదాం. సాధనకు అనుకూలమైన అనువైన శుభ సమయంలో మనం ఉన్నాం. ఆ విధంగా మనం సత్సంగాన్ని నిరంతరం కొనసాగించుకుంటూ మహాత్ముల యొక్క అపార కరుణకు మన ప్రత్యక్ష గురువైనటువంటి master గారికి, వారి హృదయవాసి అయిన సచ్చిదానంద సద్గురుడైన పరాత్పర గురువైన సాయినాథుల వారికి, పూజ్యులు వెంకయ్యస్వామి వారి లాంటి అనేక మంది మహాపురుషులకు, దేవతలకు, సమస్త సృష్టికి శతసహస్ర కోటి వందనాలతో నమస్కరించుకుందాం. ప్రస్తుతానికి సెలవు. మన సత్సంగం కొనసాగుతుంది.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.